పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లిలోని anganwadi teacher Swarnalatha selfie video కలకలం రేపింది. అధికార పార్టీ నాయకుడి వేధింపులకు సంబంధించి అంగన్వాడీ టీచర్ వీడియో విడుదల చేసింది. సత్తెనపల్లి రూరల్ పిఎస్లో ఫిర్యాదులు చేశారు. కేసు నమోదు చేసిన వేధింపులకు గురి చేసిన నాయకుడిపై చర్యలు తీసుకోలేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు.
అదొక కారణం చేత చేస్తున్నాడు సార్. వాళ్ళ తమ్ముడు కొడుకు పుట్టిన తారీఖు కానీ వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమీ ఇవ్వకుండా అంగన్వాడి నుంచి వచ్చి పోస్ట్ ఆహారం ఇవ్వాల్సిందిగా నన్ను హెరాస్మెంట్ చేస్తున్నాడు సార్. కనీసం బిడ్డకి ఎటువంటి ఆధార్ కానీ, తల్లికి కూడా ఆధార్ కానీ, తల్లికి బిడ్డకి సంబంధించి ఏమీ ఇవ్వట్లేదు సార్. ఆధార్ తెచ్చుకో అన్నీ ఇస్తున్నారని వస్తానని అని చెప్పినా వినట్లేదు సార్. వాళ్ళ అబ్బ తమ్ముడు కొడుక్కి అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టమని, నా మీటింగులకు వస్తానని, నేను చెప్పినట్టునే వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రాలు ఎక్కువ నేను చెప్పి నేను సత్తెనపల్లి ఉంటే నువ్వు సత్తెనపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్. ఇదంతా నేను నా ఫోన్లో రికార్డు చేశాను సార్. రికార్డు చేస్తున్నానని నేను ఆవు అంటూ ఉన్నా కానీ ఒక్క మాట కూడా ఎదురుగా మాట్లాడలేదు సార్. గ్రామ పెద్దలు కూడా సంప్రదించారు సార్. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తే ఎమ్మెల్యే కన్నా గారు నా పట్ల సానుభూతితో దయతో వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమని చెప్పారు సార్. సార్ వెంటనే స్పందించారు సార్ నా మాటకి. అతను ఇరవై ఆరో తారీఖు ఫోన్ నైట్ టైంలో ఇరవై ఆరు సార్లు ఫోన్ చేసి నేను ఫోన్ ఎత్తబోయేసరికి వాట్సాప్ వాట్సాప్లో సారీ అని పెట్టి పక్క వీధిలో వేరే వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇమ్మని నన్ను బ్యాడ్ చేయాలని చెప్పి అందరి దృష్టిలో ఇలా చేస్తున్నాడు సార్. ఈ పదహారు సంవత్సరాల నుంచి నేను ఏనాడు ఒక్క మేము కూడా తీసుకోలేదు సార్. సార్ నాకు న్యాయం.